హాయ్, నమస్తే. Nagendra Vepuri ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రొటీన్ సబ్జెక్టులకి భిన్నంగా హరిహర వీరమల్లు గురించి ఒక ప్రత్యేక కథనంతో మేము ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ అభిమానులని ఆనందపరుస్తున్న ఈ చిత్రం వారినే కాకుండా మంచి సినిమా చూడాలి అని ఆశిస్తున్న ప్రతి ప్రేక్షకుడిని కూడా ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉత్తేజపరుస్తున్న ఈ పరిస్థితిలో ప్రస్తుతం హరిహర వీరమల్లు అనే ఈ సినిమాని ఎందుకు చూడాలి, ఎవరు చూడాలి అనే ప్రశ్నలకి సమాధానంగా ఈ కథనం చెప్పబోతున్నాను. అఖిల భారత సినీ ప్రేక్షకులంతా ఎన్నాళ్లగానో ఎదురు చూస్తున్న సినిమా హరిహర వీరమల్లు రిలీజ్ సందర్భంగా దేశవ్యాప్తంగానూ అనేక విదేశాలలో సైతం పవన్ కళ్యాణ్ అభిమానులు పూనకాలతో పండుగలా సెలబ్రేట్ చేసుకుంటుండగా, కొందరు వైసీపీ నాయకులు ఈ సినిమాని బాయ్కట్ చేయాలంటూ కామెడీ చేస్తూ నవ్వుల పాలవుతున్నారు. అంతేకాక కొందరు దుర్మార్గులు ఈ సినిమాని పైరసీ చేసి నష్టం కలిగించాలని ఆలోచన చేస్తుండగా, ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని పైరసీదారుల ఆటలు సాగకుండా తగిన చర్యలు తీసుకోవడమే కాక అటువంటి వారిని పట్టుకుని కఠినంగా శిక్షించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఈ హరిహర వీరమల్లు సినిమాని ఎవరు చూడాలి, ఎందుకు చూడాలి అనే చర్చ కూడా కొన్ని చోట్ల జరుగుతుండటంతో ఈ సినిమాని ఎందుకు చూడాలో తెలియజేస్తూ ఈ వీడియోని విడుదల చేయడమైంది. నెంబర్ 1, ఇది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయాలకి వచ్చి జనసేన పార్టీని విజయపథంలో నడిపించి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా అద్భుతమైన పనితీరును కనబరుస్తూ అశేష ప్రజాభిమానం పొందిన తరువాత చాలా సంవత్సరాల అనంతరం విడుదలవుతున్న గొప్ప చిత్రంగా కొనియాడబడుతున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ని ఒక వీరోచితమైన పాత్రలో చూడాలనుకున్న వారందరికీ ఆయన చేస్తున్న అద్భుతమైన ఫైట్స్ని కూడా చూసి ఆనందించాలనుకున్న వారందరికీ కనువిందు చేసేదిగా భావించబడుతున్నందుకు ఆయనకి ఘన విజయాన్ని అందిస్తూ అభినందించేందుకు అందరూ ఈ చిత్రాన్ని చూడాలి. నెంబర్ 2, ఇటీవల జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ సినిమా గురించి తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గతంలో ముస్లిం పాలకులు ఈ దేశవాసులైన హిందువులపై జరిపిన దారుణ మారణకాండని ప్రస్తావిస్తూ మన దేశం ఏ ఇతర దేశం మీదకి తనంతట తానుగా యుద్ధానికి వెళ్ళలేదు, ఏ ఇతర దేశాన్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేయలేదు. కానీ అనేక మంది విదేశీయులు ఈ దేశాన్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేసి మన మీదకి యుద్ధానికి వస్తే వారిని ఎదుర్కొనేందుకు మాత్రమే మన వారు వారితో యుద్ధాలు చేసేవారు. అంతేకాక హిందువులకు చెందిన ఈ దేశాన్ని ముస్లిం దురాక్రమణదారులు ఆక్రమించి సుల్తానులు, ఆపై మొఘలాయులు పరిపాలన సాగించారు. వారంతా హిందువులకు వ్యతిరేకంగా వారిని అణిచివేస్తూ అనేక పన్నులను విధించి బాధించేవారు. అక్బర్ చక్రవర్తి, షాజహాను, ఔరంగజేబు వంటి వారు ఈ దేశాన్ని ఎంతో గొప్పగా పరిపాలించారని, అక్బర్ the great అని, పరమత సహనంతో వ్యవహరించేవాడని చరిత్రని వక్రీకరించి మన పాఠ్యపుస్తకాల్లో ప్రింట్ చేయించి మన పూర్వీకులని హింసించి చంపిన వారి గురించి మనసే చదివింపజేశారు గత ప్రభుత్వంలోని పాలకులు. ముఖ్యంగా మన రాష్ట్రంలో దొరికిన కోహినూర్ వజ్రాన్ని ఎవరు దొంగిలించి దేశాన్ని ఎలా దాటించారు, అలాగే మొఘల్స్లో ఒకడైన ఔరంగజేబు రకరకాల పన్నులతో హిందువులని ఎంతగా వేధించాడు, జిజియా పన్నును హిందువులకు మాత్రమే విధించి ఎంతగా అవమానిస్తూ వేధించేవాడో తెలుపుతూ అటువంటి వాడిని ఎదిరించే ఓ విప్లవ వీరుడి పాత్రతో రాయబడ్డ కల్పిత గాథతో తీయబడిన ఈ సినిమాని ఈ దేశంలోని ప్రతి హిందువు తప్పకుండా చూసి తీరాలి. తమ పూర్వీకులు అప్పటి దుర్మార్గ పాలకులచే ఏ విధంగా అవమానకరంగా ట్రీట్ చేయబడి హింసించబడ్డారో తెలుసుకోవాలి. ఇక మూడో పాయింట్, మరాఠా వీరుడు ఛత్రపతి శివాజీ కొడుకు సంభాజీని ఔరంగజేబు బంధించి ఎంతటి దారుణమైన చిత్రహింసలు పెట్టి అనేక రోజుల పాటు తీవ్రంగా హింసించి చంపాడో తెలియజేసి హిందువులను జాగృతపరిచిన సినిమా చావా కొంతకాలం ముందు విడుదలై దేశవ్యాప్తంగా గల యావత్ హిందువులను హృదయాలను ఎలా స్పందింపజేసిందో అదే రీతిలో హిందువులందరూ తమ పూర్వీకుల చరిత్రను తెలుసుకునేందుకు తప్పకుండా ఈ సినిమాని చూసి ఘన విజయం చేకూర్చాల్సి ఉంది. ఇక పాయింట్ నెంబర్ 4, ఇకపోతే ఈ సినిమా నిర్మాణంలో తీవ్ర జాప్యం జరిగి సుమారు 5 సంవత్సరాల కాలం పట్టడంతో నిర్మాతపై అధికంగా ఆర్థిక భారం పడటంతో అందుకు ప్రతిగా గొప్ప మనసుతో తను తీసుకున్న పారితోషికాన్ని నిర్మాతకు తిరిగి ఇచ్చేసిన పవన్ కళ్యాణ్కి విజయం లభించేలా చేసేందుకైనా ఈ సినిమాని చూడాల్సి ఉంది. తద్వారా పవన్ కళ్యాణ్ అభినందించడమే కాక అతనికిచ్చిన చేయూత ఫలితంగా ఆయనకు లభించే ఉత్సాహంతో రాష్ట్ర ప్రజలకు మరింత గొప్ప సేవలు అందించగలగడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఈ సినిమాని పెద్ద హిట్ చేయడం ద్వారా పవన్ కళ్యాణ్ లాంటి సహృదయుణ్ణి, ప్రజాసేవకుణ్ణి నష్టపరచాలనుకునే ప్రత్యర్థుల కుట్రలను ప్రతిఘటించడం అవుతుంది. కాబట్టి ఈ సినిమాని అందరూ చూసి ఘన విజయం అందించి జనసేనాని మరింత బలోపేతం చేయాల్సిందిగా అశేష ప్రేక్షక లోకానికి విజ్ఞప్తి చేయడమైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయవలసిందిగా కోరుతూ, మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇటువంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన వీడియోలు నా నుండి రావడాన్ని ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటూ మీ Nagendra Vepuri.